మహిళా అధ్యక్షురాలిగా Kotte Saritha, MD Sajana, Akula Manjula, ST cell అధ్యక్షులుగా అనిల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా మంచిర్యాల మున్సిపల్ పరిధిలో 8, 9 వార్డుల్లో కాంగ్రెస్ అనుబంధ సంఘాల కమిటీలు నియమించారు. కమిటీల ఎన్నిక అనంతరం నూతన కార్యవర్గాన్ని సత్కరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ రాబోయే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు విజయం సాధించేందుకు వార్డు కమిటీలు దోహదం చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి పాత మంచిర్యాలలో పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Ankam Naresh, municipal floor leader Uppalaiah, block Congress అధ్యక్షులు పుదర తిరుపతి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు Hemalatha, municipal deputy floor leader Majid, councillor Prakash Naik, single window director Tummula Venkatesh, నాయకులు పెంట రమేష్, బొల్లం భీమయ్య, ఓడినెల శ్యామ్, చింతకింది మల్లయ్య, తుమ్ముల నరేష్, పూదరి ప్రభాకర్, దుస్తా తిరుపతి, పాత మంచిర్యాల యువకులు, ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు.
అధ్యక్షునిగా కురెల్ల రాజన్న వేదిక మీదకి రాగలరు. నరేష్, చింతపూర్ శ్రవణ్, ఈసారపు స్వామి, మక్కిడి తిరుపతి, ఆవులూరు లక్ష్మణ్.
ఈరోజు నా మీద నమ్మకంతో నాకు అధ్యక్ష పదవి ఇచ్చిన అందరికీ నేను నా పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఈరోజు మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
మట్టంపల్లిలో కోటి రూపాయల లంచం తీసుకున్నాడు. నా దగ్గర ప్రూఫ్ ఉన్నది. నేను 100 సార్లు చెప్పిన, నాయనా నువ్వు కోటి రూపాయలు తీసుకున్నావు, నువ్వు ఒకవేళ తీసుకోకుంటే సాయిబాబా గుడికి వచ్చి ప్రమాణం చేయి, నువ్వు ప్రమాణం చేస్తే నేను రిజైన్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తే నువ్వు రిజైన్ చేయన్న. దానికి సమాధానం చెప్పడండి. హైటెక్ సిటీలో 20 లక్షల లంచం తీసుకున్నాడు. కంపెనీ కాగితాలలో రాసి ఉన్నది, దివాకర్ రావుకు లంచం 20 లక్షలు ఇచ్చినామని రాసి ఉన్నది. 9 సంవత్సరాల కింద గోనె ప్రకాశ్రావు అనే ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి చెప్తే ఇంతవరకు ఆయన నేను తీసుకున్నా అంటలేడు, తీసుకోలేదని అంటలేడు. దాని గురించి నువ్వు సమాధానం చెప్పకుంటే మరి ప్రజలు ఏమనుకుంటారండి? తీసుకున్నాడు అనుకోవాలా, తీసుకోలేదు అనుకోవాలా? ఏమంటారు? తీసుకున్నాడనే అనుకుంటాం, తీసుకోలేదని ఎట్లా అనుకుంటాం?
మరి నిజమే, నువ్వు నీతిమంతుడివయ్యా, ఒక రూపాయి తినలేదు, గరీబోనివి, పైకి వచ్చినావు, కష్టపడ్డావు, ఎల్ఎంఎల్ వేసుకొని తిరిగినావు, ఎల్ఐసి చేసినావు, ఓకే సంతోషం. మరి ధైర్యంగా చెప్పరాదే, నువ్వు కట్టిన సాయిబాబా గుడి ఉంది కదా, అందుకే రా, అందుకే వచ్చి ప్రమాణం చేయి నేను తీసుకోలేదని. నేనైతే రెడీ ఉన్నా రిజైన్ చేయడానికి, ప్రూఫ్ ఇవ్వకుంటే రిజైన్ చేయడానికి నేను రెడీ ఉన్నా, రా. ఎంగిలి చేత్తోటి కాకిని కొట్టడు, పిల్లికి బిచ్చం పెట్టడు, దానం ధర్మం అసలే చేయడు. ఆయనకు అలవాటు, ఆయన ఒక్కటి అలవాటు ఉందమ్మో, తీసుకున్నాడు మాత్రం అలవాటు ఉన్నది, దోసుకున్నాడు తీసుకున్నాడు మాత్రం ఆయనకు అలవాటు ఉన్నది. దాంట్లో ఆయన మించినోడు ఈ ప్రాయం. నేను కేసీఆర్ కంటే ఇంకా పెద్దోడు ఎక్కువ. కేసీఆర్ బయటపడతాడు, ఈయన బయటపడతాడు, అంతే తేడా. నంబర్ల 57 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. మీరు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీరు ప్రజలకు చెప్పాలా, ప్రజలకు తెలియాలి. ప్రజలు అనుకుంటాను మా దొర మంచోడు, మా దొర మంచోడు అని. మీ దొర ఎంత మంచోడు, దొర కింద ఎన్ని ఉన్నాయి అనేది మనం బయట పెట్టి చెప్తేనే ప్రజలకు తెలుస్తుంది. నేను చెప్పే ఏ ఒక్క అక్షరం కూడా తప్పైంది అనిస్తే మంచిర్యాల చౌరస్తాలో ఊరేసుకుంటా. నేను ఊరేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఏ ఒక్క అక్షరం తప్పు చేసినా కానీ. 324 సర్వే నంబర్ అమ్మ, 57 ఎకరాలు, దాని విలువ అయ్యాల 80 నుంచి 90 కోట్లు, లక్షలు కాదు వేలు కాదు కోట్లు. 89 కోట్ల ప్రాపర్టీని, ఆస్తిని చనిపోయిన ఆయన తండ్రి లక్ష్మణరావు గారు, మీరు ఎంతమంది చూసినారో నాకు తెలియదు, అందరు పిల్లలే ఇక్కడ, ఈ పెద్దమంది చూసి ఉండాలి లక్ష్మణరావు. లక్ష్మణరావు గారు అని వారి నాయన గారు చాలా మంచివాడు, ఉత్తముడు. ఆయన పేరు మీద రెవెన్యూ రికార్డులో మండల ఆఫీసులో తహసీల్దార్ను కన్వీన్ చేసి బెదిరించి, ఆర్డీఓను బెదిరించి 57 ఎకరాలు ఆయన తండ్రి పేరు మీద రాసుకున్నాడు. చచ్చిపోయిన తండ్రి పేరు మీద ఆస్తి ఉంటుందండి, ఎక్కడన్నా మారుతుందండి? పోనీ వాళ్ళకి ఏమైనా కాగితాలు కథపలు ఉన్నాయా? ఏమి లేవు. వాళ్ళ నాయనకి ఏమైనా కాగితం ఉన్నదా? ఏమి లేదు. స్టాంపు కాదు, రిజిస్ట్రేషన్ కాదు, వాటి సాదా బైనామా కాగితం అన్న ఉన్నదా అంటే అది కూడా లేదు. మరి ఏది లేనప్పుడు వాళ్ళ నాయన పేరు మీద 57 ఎకరాలు రెవెన్యూ అధికారులు ఎట్లా మారుస్తారండి? మార్చాలంటే ఎమ్మెల్యే కాబట్టి ఆయన భయానికో భక్తికో బెదిరిస్తానో రాసి ఉండాలి. అది బయటపడ్డదండి, పేపర్కి వచ్చింది, బయటపడ్డది. బయటపడగానే నాకు దాంతో సంబంధం లేదని అంటాడు. ఓ మంచి మాట భయ్ దివాకరం, నువ్వు చాలా మంచోనివి, నీకు సంబంధం లేదన్నావు, ఓకే. సంబంధం లేనప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి అధికారి పార్టీలో ఉండి మరి ఎవడ్రా రాసింది, ఎట్లా రాసినావు నువ్వు, నేను ఇవాళ బదనామవుతున్నా, మా నాయన పేరు మీద ఎందుకు రాసినావు అని ఏ ఒక్క అధికారి మీదనన్నా ఇవాళ వరకు చర్య తీసుకున్నారా? అదే చిన్న ఏదన్నా మున్సిపాలిటీ ఆఫీసులో రెవెన్యూ ఆఫీసులో ఏదైనా చిన్న 1000 రూపాయలు లంచం తీసుకుంటే వాడిని పట్టుకొని జెండాకి ఎక్కిస్తారే. మరి 89 కోట్ల ప్రాపర్టీని ఆస్తిని దొబ్బడానికి ప్రయత్నం చేసిన నువ్వు మరి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలేవు అనేది నా ప్రశ్న.
గౌరవనీయులు ప్రేమ్సాగర్రావు గారు తను ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఎవరిని ఆశించకుండా తన సొంత డబ్బులు కోట్లు సంపాదించిన డబ్బులను ఇప్పటికి దాదాపు ఏ 150-100 కోట్లు ఖర్చు పెట్టిండో ప్రజల కోసం. అలాంటి గొప్ప నాయకుడు. నేను పుట్టి పెరిగిన ప్రాంతం, నేను చదువుకున్న ప్రాంతం, ఈ ప్రాంతానికి నేను ఏం చేయాలి, ఈ ప్రజలకు ఏమి ఇవ్వాలని చెప్పి ఆలోచించి చేసే నాయకుడు. ఇలాంటి నాయకుడు కోట్లలో ఒకరు ఉంటారు. ఇలాంటి నాయకుడి ఆధ్వర్యంలో పనిచేయడం, ఇలాంటి నాయకుడి ఆధ్వర్యంలో మేము కార్యకర్తలుగా పనిచేయడం మాకు ఎంతో గర్వకారంగా ఉన్నది. అదేవిధంగా మంచిర్యాల పట్టణంలో చూసుకుంటే గత గడిచిన ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అధికారంలో ఉన్నాడు, టీఆర్ఎస్ లో ఉన్నాడు అధికారంలో ఉన్నాడు. ఇప్పుడు చైర్మన్ కూడా ఈ పాత మంచిర్యాల వాసి, ఎమ్మెల్యే కూడా వాసి. అంగట్లో అన్ని ఉన్నాయి కానీ అల్లున్నట్లు శరున్నట్టు ఈ దరిద్రం ఏందో మనకు ఈ మంచిర్యాల పట్టణానికి పట్టిన దరిద్రం 20 ఏళ్ళు చేసి 40 ఏళ్ళు వెనుక పోయినాం. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ప్రేమ్ సాగర్ రావు గారికి కమిట్మెంట్ ఉంది, అధికారులతో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా పని చేయించాలని తెలుసు, ముఖ్యమంత్రి గారు ఎట్లా వెళ్ళి పని చేయించాలో తెలుసు ఆయనకు. ఏ అధికారి కూడా ఎందుకు మాట్లాడారంటే ఆయన ఎవరిని ఆశించడు, ఆయన చేయి ఎప్పుడు పైనే ఉంటది, ఆశించడు, ఇక్కడ లంచాలు తీసుకుంటూ అడగడు, ఆయనకు ఆ ఉద్దేశం లేదు. ఇప్పుడు ఉన్న నాయకుడు నా కడుపు నిండిందా, నా కొడుకు ఏమిచ్చినా, నా పిల్లలకి ఏమిచ్చినా అని చెప్పి డబ్బు సంపాదించుకుంటే తప్ప ఏమి మారింది లేదు. ఈ పాత మంచిర్యాల పాత మంచిర్యాల లేకున్నది. ఆయన పేరు మాత్రం నడిపెల్లి పోయి ఎల్లంపల్లి అయింది తప్ప ఏమి ఎక్కడ ఏం మారింది లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక పని చేయాలని ఒక ఆలోచన ఉండాలి. నేను ప్రజలకు ఏం చేయాలని ఆలోచన ఉండాలి. అదృష్టం కొద్ది దొంగలు దొంగలంత ఒక్కటై కేవలం 4000 ఓట్ల ఓటుతో గెలిచిండ్రు. దొంగలు దొంగలు ఒకటే ఊరు పంచుకున్నారు. అదే ప్రేమ్ సాగర్ రావు గెలితే వీళ్ళు చేసే అన్యాయాలు, వీళ్ళు చేసే లంచగొండితనాలకి అడ్డం వస్తా అని చెప్పి అప్పుడు ఇద్దరు ఒకటే ప్రేమ్ సాగర్ రావును ఓడియడం జరిగింది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈసారి ఇద్దరు కాదు వేల మంది, 100 మంది కాదు వేల మంది ఒకటైనా కూడా ప్రేమ్ సాగర్ రావు గారు ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు, ప్రతి కుటుంబం కూడా ఆలోచిస్తుంది. నేను ప్రేమ్ సాగర్ రావు ఓడిపోవడం వల్ల మంచిర్యాలకు ఎంత నష్టం జరిగింది, ఎంత అన్యాయం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుండి కూడా ప్రజలు ఆలోచించి తప్పకుండా ప్రేమ్ సాగర్ రావు గారు గెలిపించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు.
కిందటనే గడప గడప అనే కార్యక్రమం మొదలుపెట్టి మన మంచిర్యాల నియోజకవర్గంలోని ప్రతి ఊరు, ప్రతి మండలంలో ప్రతి ఊరు, ప్రతి గడప, ప్రతి మనిషిని మాట్లాడి వాళ్ళ సమస్యలు ఎక్కడ ఏ సమస్య ఉంటే డైరీలు నోట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ సమస్యలో భాగంగా మన పాత మంచిర్యాలలో కూడా కొన్ని సమస్యలు రాసుకోవడం జరిగింది. రంగపేటలో ఉన్న ఇప్పుడు ఎస్టీ కాలనీలో ప్రతి ఇప్పుడు గెలిచిన 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఉన్నాడు. ఇదివరకు గెలిచిన ఎమ్మెల్యే హనుమంతరావు గారు ఉన్నారు. వారు గెలిచినప్పుడు కూడా ఇండ్లు రాలేదు. ఇప్పుడు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలిస్తే వారికి ఒక చిన్న ఆశ, ఎందుకంటే సారు జనం లేని వారి కోసమే ప్రతి ఒక్కరికి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, యువతకు ఒక చిన్న ఉపాధిలాగా అందించాలన్న ఉద్దేశంతోనే మన మంచిర్యాల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరుగుతుంది. అది ఒకటి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అలాగే మన గోదావరి నీళ్లు తలాప్కే ఉన్నాయి కానీ మన ఆండాలమ్మ కాలనీకి ఇదివరకు పైప్ లైన్ లేదు, మంచినీళ్ళ వాటర్ లేదు.
అది కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు నెక్స్ట్ ఎమ్మెల్యే గెలిచినాక తప్పకుండా చేపిస్తారు. మనం మేడం గారు ప్రతి గడప తిరిగినప్పుడు మన దొరగారిపల్లెలో ఒక ఎస్టీ అమ్మాయి 90% మొత్తం కాలిపోయి ఉండే అమ్మాయి, అంటే ఆ పరిస్థితి అక్కడ అట్లుండే ఆ ఇంటికి పోయేసరికి ఆ అమ్మాయిని చూసి చెలించిపోయి వెంటనే సారు దృష్టికి తీసుకురాగానే ఆ మేడం సార్ గారు శ్రీ సచి హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ అమ్మాయిని చనిపోతుంది అని చెప్పేసి ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ అమ్మాయికి సర్జరీ చేయడానికి మేము నిమ్స్ హాస్పిటల్కి కూడా రిఫర్ చేసి కనీసం 3-4 లక్షల ఖర్చు వాళ్ళ సొంత ఖర్చు పెట్టి వాళ్ళ ఇంట్లో నుండి టిఫిన్లు, భోజనాలు, మళ్ళీ వాళ్ళ తల్లి ప్రెగ్నెంట్ ఉండే అప్పుడు ఆ అమ్మకు కూడా కావాల్సిన అన్ని సమకూర్చి అన్ని చేసినారు. వాళ్ళు వాళ్ళ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి చేతనంత మందం కాదు, వాళ్ళ దృష్టికి వచ్చిన ప్రతి కార్యక్రమం ముందుండి చేస్తున్నారు. ఇది ఒకటి ప్రతి ఒక్క అమ్మలు, అక్కలు, చెల్లెలు, అన్నలు అందరు గుర్తుపెట్టుకోండి. మీకు మీకోసం పనిచేయడానికే వచ్చిన నాయకుడు మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. వారి చేసే ఒక పనిని మీరు మనం కూడా భాగస్వాములం అయిదాం. ప్రతి ఒక్కరు ఇప్పుడు కమిటీలు వేస్తున్నాం కదా, కమిటీలో ప్రతి ఒక్క కమిటీ సభ్యుడు అయినా కానివ్వండి, ప్రతి ఒక్క సభ్యునితో పాటుగా కార్యకర్తలు ప్రతి ఒక్కరు సైనికుల్లాగా పనిచేసి వచ్చే ఎలక్షన్లో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని అధికార పార్టీని మొత్తం కిందికి దించి సార్ను అధికార పీఠంలో కూర్చుండబెట్టాలి.
కమిటీ సభ్యులు, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కట్టు కలిసి వార్డుల పొంటి తిరిగి మరి ఎక్కడెక్కడ మరి రోడ్లు బాగలేవో, ఎక్కడెక్కడ మరి డ్రైనేజీలు బాగలేవో, ఎక్కడెక్కడ మరి నీళ్లు సరిగా రావట్లేదు, మురిగి కాలువలు ఉన్నాయో ఇవన్నిటి మీద మనం పోరాటం చేసుకుంటూ ఈరోజు మన వార్డు అభివృద్ధిని మనమే చేసుకోవాల్సిందిగా ఈరోజు అందరికీ మరి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతిపక్షం గట్టిగా ఉంటేనే ఈరోజు అభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పేసి ఈరోజు మనకు చూస్తున్నాం. ఎందుకంటే 6 నెలల కింద కొబ్బరికాయ కొడితే ఈరోజు కమాన్కా నుంచి ఇక్కడ వరకు పెద్ద మోరు ఉండే రోడ్డు మీద, అది మొన్నటికి మొన్న మరి హడావిడిగా స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పాత మంచిర్యాలలో 2 వార్డుల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అసలు నిమ్మకు నీరెత్తనట్టుగా ఎలాంటి సమస్యల మీద ఈరోజు వాళ్ళు మన టీఆర్ఎస్ పార్టీ నాయకులైతేనేమి, ఇక్కడున్న చైర్మన్ అయితే ఏముంది, ఇక్కడ కౌన్సిలర్ అయితే ఏముంది, వీళ్ళు ఎవ్వరు కూడా ఈరోజు అడిగేవారు లేరు అని చెప్పేసి ఈరోజు దర్జాగా మరి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఈరోజు మరి ప్రజా సమస్యలను గాలి కొదలడం జరిగింది. ఈ విధంగా మరి పాత మంచిర్యాలను గత కొన్ని సంవత్సరాలుగా గత ఎప్పుడంటే నాకు తెలిసినప్పటి నుంచి కూడా పాత మంచిర్యాల ఎలా ఉందో అలాగే ఉంది తప్ప మరి కొంచెం కూడా మరి అభివృద్ధి చెందింది లేదు. ఎందుకంటే ఈరోజు చూస్తే శ్రీలక్ష్మీనగర్ 9వ వార్డు చూసుకుంటే అది కొత్తగా వచ్చిన కాలనీ, దాంట్లో కూడా మరి ప్రైవేటు వాళ్ళే చేసుకున్న అభివృద్ధి తప్ప మరి గవర్నమెంట్ నుంచి కూడా అరకొర పనులే తప్ప మరి అసలు సమస్యల మీద పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి మనకు అప్పుడు ఎలక్షన్లలో కూడా మరి చైర్మన్ గెలిస్తే మరి ఎన్నో పనులు చేపిస్తా అని చెప్పేసి మనకు హామీ ఇచ్చి మనతోని ఓట్లు వేయించుకొని ఈరోజు దర్జాగా తిరుగుతున్న వ్యక్తులు ఎంతో ఉన్నారు. కాబట్టి మనకు ఇక్కడ పాత మంచిర్యాలలో అక్కడ కొండపోచమ్మ కాడ రోడ్డు వేపిస్తా అన్నది అది మర్చిపోయారు. నాళీలు డ్రైనేజీలు చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చాలా ఇటు మన రోడ్డు సరిగా లేక మరి ఏదైనా చిన్న బండి పోయినా కూడా మన ట్రాక్టర్లు పోయినా కూలిపోయిన పరిస్థితి. దగ్గర దగ్గర 20 సంవత్సరాల కింద నాళీలు ఉన్నాయి, 20 సంవత్సరాల కింద వేసిన రోడ్లు ఉన్నాయి. అవన్నీ ఇప్పటికే చాలా వరకు 90% నాశనమైనాయి. అవన్నింటినీ తిరిగి మళ్ళీ ఇవ్వాలంటే మళ్ళీ పునరుద్ధరించి మరి మళ్ళొకసారి మరి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము.